ఎక్కడా లేని విధంగా రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు ఉచిత శిబిరం. నెల్లూరు పొగతోటలో ఉన్న రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు షుగర్ మరియు కిడ్నీ, శ్వాసకోశ వ్యాధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ బి సతీష్ కుమార్, డాక్టర్ రజిత తెలియజేశారు. సోమవారం నెల్లూరులోని రెయిన్బో సూపర్ స్పెషాలిటీ వైద్యశాలలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరం సందర్భంగా కన్సల్టేషన్ ఉచితమన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు కిడ్నీ, ఊపిరితిత్తులు, షుగర్, బీపీ వ్యాధులతో బాధపడుతున్న వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో షుగర్, బీపీ పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందన్నారు. కిడ్నీ మరియు శ్వాసకోశ వ్యాధుల టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ ఉంటుంది. నెల్లూరు జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సతీష్ కుమార్. నేను consultant urologist, andrologist, Rainbow Super Speciality Hospital, Pogathota, Nellore. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్లో భాగంగా urology department, pulmonology department, general medicine department consultant doctors patients ని ఫ్రీగా చూడడం జరుగుతుందండి. సో ఈ క్యాంప్లో భాగంగా ఒక రోగికి డాక్టర్ గారి ద్వారా ఫ్రీ కన్సల్టేషన్ అనేది చేయడం జరుగుతుంది. డాక్టర్ పేషెంట్ ని చూసి అడ్వైస్ చేసిన టెస్ట్ల మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్ కి ఫ్రీ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ స్కాన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో, ముఖ్యంగా యూరాలజీ అంటే కిడ్నీ మరియు మూత్రకోశ సంబంధించిన వ్యాధులతో బాధపడే పేషెంట్స్ కానీ, పల్మనాలజీ డిపార్ట్మెంట్ శ్వాస సంబంధించిన ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్ కానీ, and general medicine department sugar, B P, general physician చూసే అన్ని సమస్యల్లో ఏదైతే పేషెంట్ బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని మన నెల్లూరు నగర ప్రజలుతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ క్యాంప్ గురించి తెలియాలి కాబట్టి ఈ ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్ మీరందరూ అటెండ్ అయ్యి మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని, డాక్టర్ గారి సలహాలు తీసుకొని అందరూ బాగుండాలని కోరుకుంటూ.
I'm Doctor Rajitha, consultant interventional pulmonologist. ఊపిరితిత్తులకు సంబంధించి నేను చెక్ చేస్తుంటాను. రెయిన్బో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు రెయిన్బో హాస్పిటల్లో ఉచిత శిబిరం జరుగుతుంది. అందులో భాగంగా కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. బ్లడ్ టెస్ట్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఎలర్జీ, ఆస్తమా, ఊపిరితిత్తులకు సంబంధించి ఇబ్బందులు ఎవరైనా ఉండే వాళ్ళు వచ్చి అవకాశాన్ని వినియోగించుకోగలరు.